ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, Rajamahendravaram, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. Do you know the effect of Navagraha on human life? మానవ జీవితంపై నవగ్రహముల ప్రభావం ఎలా ఉంటుంది మీకు తెలుసా? ఈ శీర్షికని నేను ఇవాళ వీడియో మీ ముందుకి ప్రజెంట్ చేశాను. అయితే ఇందులో మనకు నవగ్రహాలు రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహుకేతువులు అని ఉన్నాయి. అంటే యాక్చువల్గా రాహుకేతువులు గ్రహములు కాదు, షాడో ప్లానెట్స్, ఛాయాగ్రహములు అంటాం. అయినప్పటికన్నా అవి కూడా ఫలితాలు ఇస్తాయి కాబట్టి దాన్ని కూడా నవగ్రహాలని అనుకున్నాం. అయితే ఇవి ప్రతి దానికి కూడా మానవ జీవితంతో సత్సంబంధాలు ఉన్నాయి. ఒక గ్రహ వలన కొన్ని కొన్ని గుణగణాలు మనం తెలుసుకోవచ్చు. రవి వలన కొన్ని, చంద్రుని వలన కొన్ని, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహుకేతు వలన తెలుసుకోవచ్చు. అదే ఇప్పుడు నేను చెబుతున్నాను మీకు. గ్రహ కారకత్వాల్లో ఫస్ట్ రవి గురించి మనం చెప్పుకుందాం. రవి ఏమేం చేస్తారు అన్నట్టయితే పితృ, ఆత్మ, గురువు, రాజ్య ప్రభావం, ధైర్యం, అధికారం, నేత్రములు, పిత్తం, వీటి గురించి కారకత్వాలు ఉన్నాయి. ఇంకా చాలా చాలా కారకత్వాలు ఉన్నాయి. నేను కొంచెం ఇంపార్టెంట్వే నేను చెబుతున్నాను, అది సమయాభావం, స్థలాభావం చేత. ఈ యొక్క రవి పితృకారకత్వం మన తండ్రి గారి గురించి కూలంకుషంగా ఆయన చెప్తారండి. అదే మన ఆత్మ గురించి కూడా ఆయన చెప్తారు. మన గురువు గారి గురించి కూడా ఆయన చెప్తారు. ఏ గురువు దగ్గర మనం వెళ్ళాలి, ఏ గురువు వల్ల మనకి ఉపాయం వస్తుంది అని ఆయన చెబుతారు. మన రాజ్యం, మన అధికారం చేస్తాం లేదా చెప్తారు. ప్రభావం, ఇన్ఫ్లుయెన్స్, మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మన కరేజ్, మన అధికారాలు, పవర్, మన నేత్రములు, రైట్ I, left I గురించి చెప్తాడు. పిత్తం గురించి చెప్తాడు. అయితే ఇన్ని కారకత్వాలు ఉన్నాయి రవికి. ఇవి ఈ యొక్క రవి మంచి స్థానాల్లో ఉంటే మంచి ఫలితాలు, అదే చెడు స్థానాలు ఉంటే చెడు ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే ఈ రవికి సూర్య ఆరాధన చేస్తే మంచిది. ఇష్ట ధాన్యం గోధుమలు. నెక్స్ట్ కేటగిరీలో చంద్రుని గురించి మనం చెప్పుకుందాం. చంద్రో మానసజాత, చంద్రుడు మనస్సుకి అధిపతి, మాతృదేవతకి అధిపతి. మన మాతృదేవత గురించి కూలంకుషంగా చెప్పుకోవాలంటే చంద్రుని నుంచి జాతకచక్రంలో నాలుగో భావం గురించి మనం చెప్పుకోవచ్చు. మన మనస్సు గురించి కూడా చెప్పుకోవచ్చు. మన బుద్ధి, మన సౌందర్యం గురించి చెప్పుకోవచ్చు. జల సౌఖ్యము, శ్లేష్మం, బలం, సస్యము ధాన్యాలు, రజితము అంటే వెండి. మనం చేసే యాత్రల గురించి కూడా చంద్రుడు చెప్తాడు. అశ్వ సంచారం అంటే మన వాహనాలు. ఈయనకి దుర్గా ఆరాధన ఇష్టం. ఇష్టధాన్యం వడ్లు, బియ్యం. ఈయనకి మంచి ముచ్చు ఉంగరం పెట్టుకోవడం మంచిది. చంద్రుడు ప్లెయిన్గా ఉండి ఉచ్చ స్థితిలో ఉంటే అన్ని విధాలా మంచి కలుగుతుంది. అదే నీచ స్థితిలో కానీ ఉన్నట్టయితే మనకి చెడు ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ యొక్క చంద్రుని కారకత్వాలు ఇంకా ఉన్నాయి. అయితే స్థలాభావం, సమయాభావం వల్ల నేను తగ్గించి చెప్తున్నాను. ఎప్పుడు కూడా చంద్రునికి ఓం సోం సోమయ నమః అనే మంత్రంతో మనం జపం చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ యొక్క గ్రహకారకత్వంలో నెక్స్ట్ గ్రహ కుజుని గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుందాము. ఈ యొక్క కుజుడు రక్తం గురించి చెప్తాడు, సోదర సోదరీల గురించి చెప్తాడు, భూమి గురించి, మన పరాక్రమం గురించి, మన సాహసం గురించి, మన కోపం గురించి, తర్క శాస్త్రం గురించి, శస్త్ర విద్య గురించి, శత్రు వృద్ధి గురించి, ఉష్ణం గురించి, సేనాధిపత్యం గురించి, అంటే లీడర్షిప్ క్వాలిటీస్ అవ్వచ్చు, మిలిటరీలో కూడా అవ్వచ్చు, స్ఫోటకము, అమ్మవారు పడటం దాని గురించి కూడా చెప్తాడు. అయితే వీరికి వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. వీరికి ఇష్టధాన్యం కందులు, ఇష్టమైన వస్తువు పగడం. ఈ యొక్క కుజుడు అనేక రకాలుగా మనకి చెడు ఫలితాలు, మంచి ఫలితాలు కూడా ఇచ్చే అవకాశం ఉంది. కుజుడు ఉచ్చ స్థానంలో ఉంటే మంచి ఫలితాలు, నీచ స్థానంలో ఉంటే చెడు ఫలితాలు ఇస్తుంటారు. ఈ నీచభంగ రాజయోగాలు కూడా ఇస్తూ ఉంటారు. ఈ యొక్క కుజుడు మనకి వివరంగా ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్స్లో చెప్పుకుందాం. నెక్స్ట్ గ్రహకారకత్వంలో బుధుడు గురించి మనం చెప్పుకోవాలి. బుధుడు సౌమ్యుడు, వైశ్యగ్రహ. ఈయన వలన జ్యోతిష్యం నేర్పుతాడు, గణితానికి నేర్పుతాడు, ఈయన్ని క్యాలిక్యులేటివ్ మైండ్ ఇస్తాడు, వ్యవహార జ్ఞానం ఇస్తారు, కమ్యూనికేషన్ స్కిల్ ఈయన బుధుడు ఇస్తారు, వర్తకం వాణిజ్యం ఇస్తారు, ఈయనకి యుక్తి ఇస్తారు, తెలివితేటలు ఇస్తారు, శిల్ప విద్య ఈయన ఇస్తారు. జ్ఞాతుల గురించి తెలుసుకోవచ్చు, తంత్రం గురించి తెలుసుకోవచ్చు, వేదాంత విచారణ గురించి వీరు ఎక్కువగా నాలెడ్జ్ ఇస్తారు. ఈ యొక్క బుధుడు వల్ల విష్ణు భక్తి అలవాటు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మాతుల వృద్ధి, దాస దాసీ జన వృద్ధి కూడా ఉంటుంది.
హాస్యప్రియుడు. ఈ యొక్క బుధుడు ఆధిపత్యంలో ఉన్న వాళ్ళు హాస్యప్రియులుగా ఉంటారు. వైద్యం గురించి తెలుస్తుంది. పెద్ద పెద్ద వైద్యులైన వాళ్ళు కూడా బుధ మహాదశలో బాగున్న వాళ్ళు, దశమ స్థానం బుధుడు అధిపతి అయిన వాళ్ళు కూడా ఉన్నారు. వీరికి విష్ణు ఆరాధన చాలా ఇది. వీరికి ఇష్టధాన్యం పెసలండి. మరకతం అంటే పచ్చ ఉంగరం వీరికి ఇష్టం. నెక్స్ట్ గ్రహకారకత్వాల్లో గురుడు గురించి వస్తారు. గురుడు చాలా అదృష్టాన్ని ఇచ్చే గ్రహ. ఈ యొక్క గురుడు దేవగురువు. వీరు అదృష్టాన్ని ఇస్తారు. మనం ఎంత డబ్బు సంపాదించినా, మన జాతకం ఎంత బాగున్నా, మనం ఎంత తెలివితేటలు ఉన్నప్పటికన్నా సరే కించిత్ అదృష్టం లేకపోతే మనకి అదంతా కూడా వేస్ట్ అవుతుంది. అదే కానీ అదృష్టం ఉన్నట్టయితే అనేక రకాలైన శుభ ఫలితాలు మనకు వస్తాయి. ఈ యొక్క గురుడు ధనానికి అధిపతి. మనకి ధనం ఇస్తారు, ఎడ్యుకేషన్ ఇస్తారు, పుత్రులు ఎస్పెషల్లీ సంతానం ఆయన ఇచ్చే గుణం ఉంది. జ్యోతిష్యం ఆయన నేర్పుతారు. అదేవిధంగా వేదశాస్త్రాలు నేర్పుతారు ఆయన, శబ్దశాస్త్రం నేర్పుతారు, బంగారం ఇస్తారు, గృహానికి అధిపతి, వాహన సౌఖ్యం, ఆందోళకం, ఏనుగు, వీరికి ఛాందసం కూడా ఎక్కువ ఉంటుంది. సుజనత్వం, శాంతము, కర్మ, ఆచారము, ఐశ్వర్యము, బంధువృద్ధి, వీరికి దయాదాక్షిణ్యాలు కూడా ఉంటాయి గురుశక్తి ఉన్న వాళ్ళకి. ధర్మం, ధర్మాధర్మం, న్యాయం, వస్త్రములు, దైవభక్తి, తత్వజ్ఞానం అన్నీ ఈయనిస్తారు. నెక్స్ట్ కారకత్వాల్లో శుక్రుడు. ఈ శుక్రుడు అందమైన గ్రహ. ఈ శుక్రుని వలన కలత్రం గురించి మనం తెలుసుకోవచ్చు. అంటే మన లైఫ్ పార్ట్నరు, వివాహం గురించి మనం తెలుసుకోవచ్చు. నాటకములు, సినిమాలు, సంగీత సాహిత్యములు, నాట్యము, కవిత్వము, కావ్యములు, కవి, గ్రంథకర్త, భోగము. అయితే శుక్రుడు అన్ని విధాలా బాగుండి ఇది చేస్తే చిన్న చెడు అలవాటు కూడా ఉంటుంది. వ్యభిచారం కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి విపరీత వాహన సౌఖ్యం ఇస్తారు, విపరీతమైన ఆభరణాలు ఇస్తారు, ఐశ్వర్యాన్ని కూడా ఈయన ప్రసారిస్తారు, ప్రభుత్వాన్ని నడిపించే శక్తి కూడా ఇస్తారు, ముద్రాధికారం ఇస్తారు. హాస్యప్రియులు వీరు కూడాను మేహము, వేశ్య సాన్నిధ్యం కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. లక్ష్మీదేవి ఆరాధన, ఇష్టధాన్యం, బొబ్బళ్ళు, డైమండ్ నగరం వీరికి ప్రసిద్ధి. ఈ యొక్క శుక్రుడు నీచ స్థానంలో ఉంటే ఈ యొక్క ఫలితాలన్నీ రివర్స్ అవుతాయి. ఉచ్చ స్థానంలో ఉంటే ఫలితాలన్నీ కూడా బాగుంటాయి. ఈ శుక్రుడికి లక్ష్మీదేవి ఆరాధన చేస్తే చాలా మంచిది, మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ కారకత్వ గ్రహాల్లో శని. ఈ శని ఒక కొంచెం స్లో మూమెంట్, ఆయుర్దాయం ఇస్తారు. ఈయన ఆయుష్నిస్తారు. నీచ విద్య, నీచ దేవతోపాసన, దేవతోపాసన ఇస్తారు, నీచ దేవతోపాసన ఇస్తారు. మరణం గురించి ఎప్పుడు మరణం, ఏ విధంగా మరణం ఉంటుంది కూడా తెలియపరిచేది శని. దుఃఖం, అసత్యం, అధర్మం, బంధనం, స్ఫోటకం అమ్మవారు, కురూపం, దుష్ప్రవర్తన, పాపం, నరకం, శాంతం, హోన విద్య, ఇంగ్లీషు ఎడ్యుకేషన్, నీచ జీవనం, ఈశ్వరోపాసన వలన చాలా మంచి ఫలితాలు వస్తాయి. వీరికి ఇష్టధాన్యం నువ్వులు. అంటే శని మంచి స్థానంలో ఉంటే మంచి ఫలితాలు, చెడు స్థానంలో ఉంటే చెడు ఫలితాలు ఇస్తారు. కాబట్టి మీ యొక్క జ్యోతిష్కుల్ని మీరు అడిగి శనికి ఏం శాంతులు చేసుకోవాలో చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. శని యుక్తాయుక్త విచక్షణ జ్ఞానాన్ని ఇస్తాడు. ఆయన శని what is what అని తెలుస్తుంది. ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారని ఇస్తారు. నెక్స్ట్ గ్రహకారకత్వాల్లో రాహు గురించి చెప్పుకోవాలి. ఇటు రాహువు కేతువు ఛాయాగ్రహాలండి, అంటే షాడో ప్లానెట్స్. అంటే మనకి 7 గ్రహాలు రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్రు, శనులు. ఈ రాహుకేతువులు ఛాయాగ్రహాలు. రాహుకేతువులు కూడా ఫలితాలు ఇస్తున్నారు కాబట్టి రాహుకేతువులను కూడా గ్రహాలుగా వేసుకున్నాము. రాహు ఏ స్థానంలో ఉంటే ఆ స్థానాధిపతి యొక్క ఫలితాన్ని, రాహువు ఏ గ్రహతో కాంబినేషన్ అయితే ఆ గ్రహ కారకత్వాలు ఇస్తారు. రాహువు నీచ విద్యని ఇస్తారు. క్షుద్ర విద్యాపాసన, విదేశాల్లో స్థిరపడుట, తటాకము, ఆరామము, పితృవిచారణ, మాతామహ విచారణ, విషవైద్యము, నీచ జీవనము, దుర్గారాధన, ఇష్టధాన్యం మినుగులు. ఈ రాహువు దుర్గా ఆరాధన చేస్తే రాహు వల్ల వచ్చే చెడు ఫలితాలన్నీ కూడా తొలగిపోతాయి. దుర్గా పూజ చేయండి, దుర్గా ఉపాసన చేస్తే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. గోమేత కొంగర పెట్టుకుంటే అన్ని విధాలా కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఇక రాహువు గురించి మంత్రోపాసన కూడా ఉంటుంది. ఆ యొక్క మంత్రం వలన రాహు కంట్రోల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ కేతు గురించి మనం చెప్పుకోవాలి. ఇన్ని గ్రహాలు ఒక ఎత్తు, కేతు ఒక ఎత్తు. కేతు పూర్తిగా ఆధ్యాత్మికం చింతన, దైవభక్తి, వైరాగ్యాన్ని ఇస్తాడు, మోక్షాన్ని ఇస్తాడు, పితామహని విచారణ, వేదాంత గోష్ఠి. అయితే ఈ ఆధ్యాత్మిక చింతనలోనే ఎక్కువ కాలం గడిచేలాగా ఉంటుంది. యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం ఇస్తాడు. ఎవరు నావారు ఎవరు పరాయి వారు అనే వస్తుంది. తర్వాత ఈ ఆత్మ గురించి ఎక్కువ బోధిస్తుంటాడు, గురువుల దగ్గరికి తీసుకెళ్తూ ఉంటాడు, మోక్షానికి తాపత్రయపడుతూ ఉంటారు, దేవాలయ సందర్శనలు చేయిస్తూ ఉంటారు, యజ్ఞయాగాది కృతువులు కూడా చేయిస్తూ ఉంటారు వీరు.
ఈ కేతువు పూర్తిగా మనకి దైవ చింతనలోనే కాలం గడిచిపోయేలా చేస్తుంటారు. ఈ కేతువు ఉచ్చ స్థానంలో ఉండి, కేతు మంచి స్థానంలో ఉన్న వ్యక్తి ఒక ఆధ్యాత్మిక చింతనతో ఉండి వారి చుట్టూ ఉన్న వారికి ఆధ్యాత్మిక బోధనలు బోధించి ఒక గురువు, గురుతుల్యులుగా, గురువు కంటే ఎక్కువ స్థానంలో ప్రజల చేత కీర్తించబడే వాళ్ళని చాలామందిని నేను చూశాను, మనం చూస్తూనున్నాము. కేతువు ఇష్టధాన్యం ఉలవలు. మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసు మేము అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే సౌకర్యము కలదు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, 9440255669, voice of BSKV Prasad Siddhanti channel. మీరు మా సేవల్ని వినియోగించుకుంటారని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నాను. మీరు నా వీడియోలు పరంపరగా చూస్తుండండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేశారో నేను వీడియోని రిలీజ్ చేసిన వెంటనే మీకు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూస్తానికి వీలవుతుంది. ఒక వీడియోకి ఒక వీడియోకి కనెక్షన్ ఉంటుంది. ఆ వీడియోని మీరు పోల్చుకున్నట్టయితే మీరే స్వల్ప సిద్ధాంతి అయిపోతారు. శుభం భూయాత్.